కర్నూలు పాత నగరంలో పార్కులు ఉండేది తక్కువ ఉన్న పార్కుల్లో కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించిన కట్టడాలు నిర్మాణాలు పూర్తి కాకముందే కూలిపోతున్నాయి. మరికొన్ని పార్కులు నిర్వహణను గాలికొదిలేసినందున కుక్కలకు పందికొక్కులకు నిలయంగా మారాయని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, ఎండి యూనస్ విమర్శించారు. ఈ రోజు ఉదయం స్థానికులతో కలిసి పెద్ద మార్కెట్ సమీపంలో ఉండే పార్కు దగ్గర నుండి కొండారెడ్డి బురుజు మీదుగా చల్ల కాంపౌండ్ వరకు పార్కులను నీళ్ల ట్యాంకుల ప్రాంతాలు పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ పర్యటనలో ఎం నాగరాజు, ఏ వెంకటేశ్వర్లు, ఈ లక్ష్మణ గౌడ్, జి నారాయణ, ఎస్ఏ సర్దార్ తదితరులు పాల్గొన్నారు.
చల్లా కాంపౌండ్ పార్క్లో ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి వాటర్ లీక్ అవుతున్నందుకు ఈ ఏరియా అంతా డర్టీగా తయారైంది. కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు ఈ విషయాన్ని కూలంకషంగా పరిశీలించి దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఇది శుభ్రంగా కానీ ఉంటే ఇక్కడే వాకింగ్ ట్రాక్ లాగా తయారు చేస్తే మేము ఇక్కడే వాకింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
కొండారెడ్డి బుర్జు ఎదురుగా ఉండే పార్క్ ఎప్పుడు బండి ఉంటది. అది టూరిజం కోసం ఉంది. ఎవరన్నా టూరిజం వేరే ఏరియాస్ నుంచి వస్తే అవి ఎప్పుడు లాక్ ఉంటది. దానికి పిల్లలు వస్తారు, కొండ గురించి చాలా మంది వస్తారు.
కర్నూలు పాత నగరంలో పార్కుల నిర్వహణను అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోవడం లేదు. కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. ఓల్డ్ టౌన్ లో పెద్ద మార్కెట్ దగ్గర నాలుగు సంవత్సరాలు అయిపోయింది, కోటి డెబ్బై లక్షలు శాంక్షన్ అయినాయి. మేము పట్టణ పౌర సంక్షేమ సంఘంగా ఎంట పడితే సంవత్సరం అయింది, దాన్ని చేస్తూనే ఉన్నారు. ఒక పక్క నిర్మాణం చేస్తుంటే పిల్లలు ఆడుకునేటువంటి ఉయ్యాలలు అవన్నీ ఇరిగిపోతా ఉన్నాయి. అంటే పడిపోతుంటే మళ్ళీ కడుతూనే ఉన్నారు. పనులు పూర్తి అయి కాకముందే నిర్మాణాలు పడిపోతా ఉన్నాయి. కొండారెడ్డి బుర్జు దగ్గర అది రెండు మూడు కోట్లు ఖర్చు పెట్టి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినారు. మొత్తం కొండారెడ్డి బుర్జు ఎదురుగా ఉండేటువంటి నడకదారి అంతా పగిలిపోయింది. అట్లాగే రెండు మూడు నెలలకు ఒకసారి రిపేర్ల పేరుతో తాళం వేస్తా ఉన్నారు. గడ్డికి నీళ్లు పోసే వాళ్ళు లేరు, మెయింటెనెన్స్ లేదు, మొత్తం కూడా ప్రజాధనం వృధా చేస్తా ఉన్నారు. అలాగే చల్లా కాంపౌండ్ దగ్గర ఉండేటువంటి పార్కు చాలా ఇది ఇక్కడ నీళ్ళ ట్యాంక్ కట్టినారు. ఎప్పుడు ఇది ఇక నీళ్లు నిలి నిలిచిపోయి పైనుంచి నీళ్లు పడడము, ఈ నీళ్ళని ఎప్పుడు వర్షాకాలం లాగానే ఉంటాయి. పాసి పట్టిపోయి వాసన, అసలు కుక్కలు పందులు పాములకు నిలయంగా మారింది. కానీ వాళ్ళు కోరుతా ఉన్నారు, అయ్యా ఇది పార్కుగా అభివృద్ధి చెంది నడకదారి ఏర్పాటు చేస్తే మహిళలు వృద్ధులు దీన్ని ఉపయోగించుకుంటామని చెప్తా ఉన్నారు. కాబట్టి కమిషనర్ గారు వెంటనే పర్యటించి ఈ ఓల్డ్ టౌన్ లో ఉండేటువంటి పార్కులను కూడా అభివృద్ధి చేయాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతా ఉన్నాం.
ట్యాంక్ ఓవర్ఫ్లో అవుతుంది. ట్యాంక్ ఓవర్ఫ్లో అవడం వల్ల ఈ గ్రౌండ్ అంతా తడిసిపోతుంది. లోపల ఏం తిరగడానికి వీలు కాకుండా ఉంది. తర్వాత ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు వచ్చి ఇక్కడికి గేట్ ఉంటే గేటు పగలగొట్టినారు. తర్వాత మళ్ళీ గేటు వేయలే. ఆ గేటు వేయకపోవడం వల్ల ఆవులు గాడిదలు వచ్చి లోపల సంచారం చేస్తున్నాయి. అదొక సమస్య ఉంది, దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. తర్వాత క్లీనింగ్, రోడ్లు బాగా క్లీన్ చేస్తే బాగా శుభ్రంగా ఉంటుంది. వీలైనంత వరకు మేమందరము వాళ్ళకు సహకరిస్తున్నాము. వాళ్ళు మేము వింటా మేము ఉన్నారు, పోతానే ఉన్నారు, కానీ పట్టించుకోవడం లే.
అవుతూ ఎప్పుడు బురదతోనే ఉంటుంది. ఇది ఇక్కడ నడచాలన్నా ఇబ్బందే. ఎన్విరాన్మెంటల్ క్లీన్ గా డర్టీగా ఉండకుండా దోమలు తక్కువ ఉండి అన్ని ఉండేటట్టు మెయింటైన్ చేయమని కోరుతున్నాం. లేడీస్ వాకింగ్ కూడా ట్రాక్ బాగుంటుంది. ఇక్కడ చిన్నగా ట్రాక్ చిన్నగా ఉన్నా కూడా లేడీస్ కి అయితే బాగుంటది. మేము సరే బయట వాకింగ్ చేసినా లేడీస్ కోసం బాగుంటది. ఇవన్నీ కొంచెం బాగా చేయగలుగుతారని మేము కోరుకుంటున్నాం.